Hello viewers, welcome to our channel Game Changer Shiva. ఈరోజు నేనండి మా బాబుకి అన్నప్రాసనకు వచ్చిన గిఫ్ట్లు అయితే చూపిస్తాను అనమాట. సో ఇవన్నీ మా బాబుకి అన్నప్రాసనకి అయితే వచ్చినాయి. ఒక్కొక్కటి చెప్తాను, ఎవరెవరు తీసుకొచ్చారు, ఏం తీసుకొచ్చారు అనేది అయితే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవైతే అన్నప్రాసన గిన్నె అండి. గిన్నె, గ్లాసు, స్పూను ఇవి మా మమ్మీ వాళ్ళు తీసుకొచ్చారు. దీనిలోనే వాడికి పాయసం, వాటర్ అవన్నీ తాపించామన్నమాట. సో ఇది ఈ రెండు మా మమ్మీ ఈ రింగ్ కూడా తీసుకొచ్చారు. వెంకటేశ్వర స్వామి రింగ్ అనమాట. అండ్ అలాగే ఇది మా అక్క తీసుకొచ్చింది. అలాగే ఇదైతే మా తోటి కోడలు, సో మల్తాడనమాట. ఇది చూపిస్తాను క్లియర్గా ఏం వచ్చింది అనేది. ఇట్లా వచ్చేసి అయితే ఉంది. ఇది మల్తాడు. మా టిమ్మకాడలు చిన్న పెద్దమ్మ తీసుకొచ్చింది, అంటే మా చిన్న తోటి కోడలు. ఇవి వచ్చేసి మా పెద్ద తోటి కోడలు వాళ్ళ పెద్దమ్మ తీసుకొచ్చింది కడియాలు. అండ్ అలాగే అయితే 3 మంత్స్గా ఉన్నప్పుడే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ తీసుకొచ్చారు. చాలా క్యూట్గా ఉన్నాయి, చిన్నవి. నాకు చాలా నచ్చినాయి ఇవైతే, చాలా క్యూట్గా ఉన్నాయి చూడనీకైతే. చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో, నా హ్యాండ్ అయితే పట్టట్లేదు అనమాట. సో అంత క్యూట్గా ఉన్నాయి, అంత చిన్నగా. 3 మంత్స్ బేబీకి అయితే సరిపోతాయి. అలాగే ఇదైతే మా మేనత్త వాళ్ళ అబ్బాయి తీసుకొచ్చారనమాట, మా బావ. రింగు, వెంకటేశ్వర స్వామి రింగు చిన్నది. అలాగే ఇది మా బాబాయ్ కొడుకు,
మా అన్నయ్య తీసుకొచ్చారు.
ఇది వెంకటేశ్వర స్వామి రింగే. చాలా క్యూట్గా ఉన్నాయి కదండి, చిన్నగా.
అలాగే ఇది మా వారు ఆఫీస్లో చేసేవాళ్ళండి, అకౌంట్ మేనేజర్గా. సో వాళ్ళ ఆఫీస్లో వాళ్ళందరూ కలిసి డ్రెస్ అండ్ అలాగే ఇది ఈ రింగ్ తీసుకొచ్చారనమాట. బాగుంది కదా డిజైను. అండ్ అలాగే ఇది మా వారు చదువుకునేటప్పుడు కాలేజ్ ఫ్రెండ్ అనమాట. సో ఆయన తీసుకొచ్చారు. ఇది మొలతాడే. ఇది అసలు పెట్టలేదు, వాడు ఉంచుకోలేదు, పెట్టలేదు కాబట్టి పెట్టినా తీసేసాడు అనమాట. అండ్ అలాగే ఈ చైన్ వచ్చేసి వాళ్ళ నాయనమ్మ తీసుకుంది. లాకెట్ మాత్రం చైన్కి మేము తీసుకున్నాం, బాగుంటుంది క్యూట్గా అని చెప్పేసి చిన్నదైతే తీసుకున్నాను అనమాట. నేను రీసెంట్గానే తీసుకున్నాను, 1.5 ఇయర్ అవుతుంది. ఇక్కడ యాక్చువల్లీ బ్లూ కలర్ది కలరింగ్ స్టోన్ ఉండాలి ఫేస్కి, పోయింది. డైలీ వేర్కి పెట్టేస్తున్నాము, సో అందుకని పోయింది. అండ్ అలాగే ఇది వచ్చేసి మా మమ్మీ వాళ్ళు అప్పుడు తీసుకురాలేదని చెప్పేసి అన్నప్రాసనకి కుంకుమ గిన్నె తీసుకుందామని చూస్తే కుదరలేదని చెప్పేసి రీసెంట్గా అమౌంట్ ఇస్తే నేను తీసుకున్నాను అనమాట దీన్ని. అప్పుడు కుదరలేదని చెప్పేసి ఇప్పుడు రీసెంట్గా ఇచ్చారండి అమౌంట్. అవి నేను వాడేసుకొని చాలా రోజులు అవుతుంది ఇచ్చేసి కూడా. నేను అవి వాడుకున్నాను కావాలని చెప్పేసి. ఇప్పుడు ఆ అమౌంట్ నేను పోగు చేసి ఇదైతే తీసుకున్నాను. మోడల్స్ ఉన్నాయి కానీ అవన్నీ నాకు అంతగా నచ్చలేదు, కానీ ఓల్డ్ is gold కదా, ఓల్డ్ మోడలే తీసుకున్నాను. ఇది మేము మా బాబుకి ఏం తీసుకోలేదని చెప్పేసి మేము 1.5 ఇయర్ బ్యాక్ అమౌంట్ సేవ్ చేసి తీసుకుందాం వెళ్తే మా వాడి సైజ్ అయితే లేదు, నా సైజ్ తీసుకున్నాను. సో నేను డైలీ పెట్టేసుకుంటున్నాను అనమాట. పేరుకి మా బాబుది కానీ నేనే పెట్టేసుకుంటున్నాను. చూడండి, రెడ్ వైట్ గ్రీన్ స్టోన్స్ అయితే వచ్చినాయి అలాగా బ్రేస్లెట్. సో ఇదండి మా వాడి కలెక్షన్, వెండి గోల్డ్. మేము ఇంకా ఏం తీసుకోలేదు, సో ఇంకా తీసుకోవాలి. వాడి బర్త్డేకి నెక్స్ట్ మేలో బర్త్డే ఉంది వాడిది, ఏదో ఒకటి తీసుకుందాం అని చెప్పేసి అయితే అనుకుంటున్నాం అనమాట. సో ఇది మా వాడి అన్నప్రాసన కలెక్షన్. మిగతా వాళ్ళందరూ అమౌంట్ అదే చదివింపులు అంటారు కదా, చదివింపులు డ్రెస్ బట్టలు అవి తీసుకొచ్చారనమాట. బట్టలు అవన్నీ వేసేసాను. సో నాకెందుకో యూట్యూబ్ ఛానల్ తీసిన తర్వాత మా వాడి కలెక్షన్ అనేది తీయలేదు అని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. సో అందుకని తీశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.